Hello friends, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? Welcome to Tridevi cooking channel. ప్రతిరోజు గుడ్డు తినడం వల్ల మన శరీరానికి కావాల్సినంత ప్రోటీన్ అందుతుందండి. పాలకూరలో అత్యధికమైన విటమిన్ ఏ కలిగి ఉంటుందండి. పాలకూర తినడం వల్ల కళ్ళు చాలా బాగా ఆరోగ్యంగా ఉంటాయండి. ఎంతో ఆరోగ్యానికి మేలు చేసే ఈజీ అండ్ టేస్టీ palakura omelette ఎలా చేయాలో చూసేద్దామండి. పాలకూర కట్టలు 4-5 తీసుకుని వాటిని శుభ్రంగా ఉప్పు నీళ్ళల్లో 4-5 సార్లు కడుక్కోండి. ఆ తరువాత వాటిని చిన్న చిన్న ముక్కలుగా చాప్ చేసుకోండి. దాంట్లో రుచికి సరిపడా ఉప్పు, సగం స్పూన్ పసుపు, సగం స్పూన్ జీలకర్ర పొడి, 1 స్పూన్ ధనియా పొడి, హాఫ్ స్పూన్ కారం వేసుకోండి. వేసుకున్న మసాలాలన్నీ పాలకూరకు బాగా పట్టేలాగా కలుపుకోండి. ఒక చిన్న మీడియం సైజ్ ఉల్లిపాయను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పాలకూరలో వేసుకుని కలుపుకోండి. పాలకూరకు మసాలాలన్నీ పట్టే వరకు ఒక 10 నిమిషాలు పక్కకు ఉంచుకోండి. 6 గుడ్లను తీసుకోండి. ఒక గిన్నెలో ఒక్కొక్కటిగా 6 గుడ్లను పగలకొట్టుకుని వేసుకోండి. 6 గుడ్లను పగలకొట్టుకుని వేసుకున్న తర్వాత దానిలో నుండి పచ్చసొనను ఒక గిన్నెలోకి వేసుకోండి. ఇప్పుడు తెల్ల సొనను బాగా బీట్ చేసుకోండి. ఎగ్ వైట్స్ ఈ విధంగా తెల్లగా వచ్చే వరకు బీట్ చేసుకోండి. ఇప్పుడు మనం పక్కకి తీసి ఉంచుకున్న పచ్చసొనను కూడా వేసుకుని బాగా కలుపుకోండి. ఇప్పుడు తెల్లసొన పచ్చసొన బాగా కలిసేలాగా కలుపుకున్నాక మనము 10 నిమిషాల పాటు పక్కన ఉంచుకున్న పాలకూర మిశ్రమాన్ని వేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక గరిట నూనెను వేసుకోండి. నూనె బాగా వేడయ్యాక అందులో మనం తయారు చేసి ఉంచుకున్న పాలకూర కోడిగుడ్డు మిశ్రమాన్ని వేసుకోండి. ఇప్పుడు కొద్దిగా వేగాక చుట్టూరా కొద్దిగా నూనెను వేసుకోండి. ఇప్పుడు పాలకూర ఆమ్లెట్ని రెండు వైపులా బాగా మగ్గే వరకు మూత పెట్టుకుని మగ్గించుకోండి.
ఇప్పుడు మూత తీసుకుని ఒకవైపు ఆమ్లెట్ వేగాక మరోవైపుకి ఒక ప్లేట్ తీసుకుని అందులోకి తిప్పుకోండి. ఇప్పుడు ప్యాన్లో మళ్ళీ కొద్దిగా నూనెను వేసుకొని ఒకవైపు వేయించి తిప్పుకున్న ఆమ్లెట్ని మళ్ళీ మరొక వైపుకు వేగేలాగా ప్యాన్లో వేసుకోండి. ఇప్పుడు పాలకూర ఆమ్లెట్ని రెండు వైపులు బాగా వేగేలాగా తిప్పుకుంటూ వేయించుకోండి. అంతే అండి, ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే పాలకూర ఆమ్లెట్ తయారైపోయిందండి. మీకు ఈ రెసిపీ కనుక నచ్చితే Like చేయండి మరియు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో ఈ రెసిపీని షేర్ చేసుకోండి. ఈ రెసిపీ బ్రేక్ఫాస్ట్కి కానీ స్నాక్స్కి కానీ the best recipe. చాలా ఈజీగా మరియు చాలా ఫాస్ట్గా 15 నిమిషాల్లోనే తయారైపోతుందండి. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. అలాగే మీకు ఈ రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. Like చేయండి, Share చేయండి మరియు Tridevi Cooking ఛానల్ని Subscribe చేసుకోండి ఫ్రెండ్స్. మీలో ఎంతమందికి ఆమ్లెట్ అంటే ఇష్టమో కామెంట్ సెక్షన్లో చెప్పండి. మరియు నెక్స్ట్ ఏ రెసిపీ మీరు చూడాలనుకుంటున్నారో కూడా చెప్పండి ఫ్రెండ్స్.